హాయ్ అండి, ఈరోజు నిమ్మకాయలు కట్ చేసి ఊరేసుకొని పచ్చడి ప్రాసెస్ చూపిద్దామని మీ ముందుకు తీసుకొచ్చాను. చూసారా, ఒక్కొక్క నిమ్మకాయ జామకాయ అంత ఉంది, బత్తాయి పండు అంత ఉంది. మంచిగా కడిగి తుడిసి పెట్టుకున్నాను. కట్ చేసి ఊరేసుకుందాం.
ముక్కలు కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఉప్పు కలుపుకుంటాను. కేజీన్నర ఉన్నవి ముక్కలు. ఇవి కేజీన్నర ముక్కలకి మూడంత పావులో ఉప్పు పోస్తున్నా, దొడ్డు ఉప్పు పోస్తున్నా. ఈ స్పూన్తో ఒకటి, రెండు, కొంచెం రెండున్నర
రెండున్నర స్పూన్ల పసుపు వేసుకున్నాను.
పోసుకున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసుకొని మొత్తం కలిసింది.
నేను ఈ విధంగా ఊరేసుకుంటాను.
నిమ్మకాయలు నేను తెచ్చుకొని ఊరేసుకున్నాను, మంచిగా ఊరినవి పక్కలు. దీన్ని కాస్త తీసి పోపు చేసుకుందామని, ఎండాకాలం కదా, ఇప్పుడు తింటే చల్వ, అందుకని కొద్దిగా పోపు చేసుకుందామని తీసి కలుపుకుంటున్నాను. నిమ్మకాయ పచ్చడి ఎండాకాలం తింటే చల్వ, మామిడికాయ పచ్చడి ఎండాకాలం పెట్టుకొని చలికాలం తినాలి. ఏమాత్రం పోపు చేసుకుంటాను. స్టవ్ వెలిగించుకున్నాను, గిన్నె పెట్టుకుంటున్నాను. గిన్నె వేడైంది, ఆయిల్ వేసుకున్నాము. ఇంత ఆయిల్ తీసుకున్నాను.
ఆయిల్ వేసుకున్నాను. మరి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పావు కిలో ఎల్లిగడ్డ తీసుకున్నాను, ఆవాలు వంద గ్రాములు, ఫిఫ్టీ గ్రామ్స్ జీలకర్ర, కాస్త మెంతులేసి పౌడర్ చేసి పెట్టుకున్నాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి పోపులో వేసుకుంటాను. కాస్త మెంతులు పోపులోకి.
నూనె గోలింది.
కళ్యామాకు
నిమ్మకాయ పచ్చడి పోపు చేసుకుంటున్నాం మనం. ఇప్పుడు మెంతులు వేస్తున్నాను, కొన్ని ఆవాలు వేస్తున్నాను, జీలకర్ర వేస్తున్నాను, సరిపోతుంది. జీలకర్ర, ఆవాలు, మెంతులు గోలినవి ఎండుమిర్చి వేసుకుంటున్నాను. నిమ్మకాయ పచ్చడిలోకి ఎండుమిర్చి వేసుకొని పోపు చేసుకుంటే, ఎండుమిర్చి కళ్యామాకు వేసుకుంటే మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ ఉంటుంది. కళ్యామాకు వేస్తున్నాను. కళ్యామాకు బాగా వాడతాము, అందుకే కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాము. అది కరకరలాడేంత వరకు వేయించుకోవాలి. గలగలగల అంటుంది కళ్యామాకు ఎండుమిర్చి. ఇప్పుడు ఎల్లిగడ్డలు వేస్తున్నాను. ఎల్లిగడ్డ వేసుకున్న తర్వాత నేను బంద్ చేసుకుంటాను. ఇంకా ఇవి కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే మంచి టేస్ట్ ఉంటాయి. బంద్ చేసి చల్లారిన తర్వాత మిగిలిన ప్రాసెస్ చేసుకుందాము. చల్లగా అయింది పోపు. ఎల్లిపాయలు, కళ్యామాకు గలగల అని సౌండ్ వస్తుంది చూసారా.
సౌండ్ వస్తుంది గలగల అని. ఇప్పుడు ఇందులో
ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు మిక్సీ పట్టి పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఆ మిశ్రమాన్ని ఇందులో కలుపుకున్నాను.
కారము దీంతో ఒకటిన్నర పోస్తున్నాను. పులుపు ఉంటుంది కదా, అందుకే
కాస్త ఎక్కువ కారం పడుతుంది. ఇందులో మళ్ళీ నేను నిమ్మకాయలు రసం గ్రేవీ కోసమని కాస్త ఓ పది నిమ్మకాయలు తీసుకొచ్చుకొని రసం పిండుతాను, గ్రేవీ మంచిగా ఉంటుందనేసి.
ఇప్పుడు నిమ్మకాయ చట్నీ వేద్దాము. ఊరేసుకున్న నిమ్మకాయ ముక్కలు ఈ విధంగా బాగా కలుపుకున్నాను. ఇంత క్వాంటిటీకి కారం బాగా ఉంటే ఒక్క గ్లాస్ సరిపోతుంది. కానీ కారం ఉండదండి, ఎక్కువ కారం ఉండదు, అందుకే గ్లాసున్నర వేసుకున్నాను. పచ్చడి బాగా కలుపుకున్నాను. కాస్త టేస్ట్ చేద్దాము.
కలర్ఫుల్గా ఉంది కదా పచ్చడి. ముక్క మంచిగా ఊరింది. టేస్ట్ చేద్దాము. చాలా టేస్ట్ ఉందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. Thanks for watching అండి.